రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా స్వీకరిస్తానని బాధ్యతతో పనిచేస్తానని కాంగ్రెస్ విలీనం చేస్తున్నామని రాజశేఖర్ రెడ్డి చివరి కోరిక రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలన్నదే తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి లక్ష్మణ్ గుర్తు చేస్తూ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేందుకు తన తండ్రి ఆశయం కోసం రాబోయే రోజుల్లో పనిచేస్తానని వైఎస్ షర్మిల ప్రకటించారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా పని చేస్తానని వైఎస్ షర్మిల అన్నారు రెండో రోజు వైఎస్ షర్మిల ఢిల్లీలో ఉంటూ ఏఐసిసి అగ్ర నేతల్ని కలిసి పార్టీ అభివృద్ధిపై చర్చించారు ఈ రోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డి విడుదగా నేను సంతోషిస్తున్నా ఎందుకంటే ఈ రోజు నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో భాగమై కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై ఉంటుంది కాబట్టి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యకర్తలు నాతో పార్టీ ఈ రోజు చాలా సంతోషంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం జరుగుతుంది రాజశేఖర రెడ్డి గారు బ్రతికొన్నంత కాలం నమ్మకంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడమే కాకుండా రాజశేఖర రెడ్డి గారు చనిపోయే నాటికి కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూనే చనిపోయారు ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా సంతోషం చాలా గర్వం కలిగించే విషయమని నేను నమ్ముతున్నా ఎందుకంటే ఈ రోజు మన దేశంలోనే అతి పెద్ద సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పునాదులు వేరే దగ్గర నుంచి ఈ దేశాన్ని కట్టడం దగ్గర వరకు కాంగ్రెస్ పార్టీ హెత్తమైంది ప్రతి వర్గాన్ని కలుపుకుపోతూ ప్రతి విశ్వాసానికి ప్రతి సైతుకు నమ్మకం కలిగిస్తూ ప్రతి సెక్షన్ ఆఫ్ ద సొసైటీలో కలుపుకుపోతూ ముందుకు వెళ్లిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కార్గే గారి నాయకత్వంలో ప్రజలందరికీ మేలు చేస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ రాజశేఖర రెడ్డి గారు కల ఏ కళ అయితే రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని మంత్రిని చేయాలి అని మన స్పూర్తిగా కోరారు అది నెరవేర్చడానికి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మన స్పూర్తిగా పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ రెడ్డి బిడ్డ మీద నమ్మకం నుంచి తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చేసిన త్యాగాన్ని గౌరవించి ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది ఆహ్వానాన్ని మేము మనస్పూర్తిగా స్వీకరిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు విలీనమవుతున్నాం ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత మా మీద ఉంచినా ఆ బాధ్యతను విశ్వాసంతో సంపూర్ణంగా నెరవేర్తామని మాతో పార్టీ వైఎస్సార్ తెలంగాణ పార్టీ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా